పర్స సత్యనారాయణ శత జయంతి ఉత్సవాల సందర్భంగా సిపిఎం జిల్లా కార్యదర్శి అన్నవరపు కనకయ్య, ఎస్ఎఫ్ఐ మాజీ గైడు పోతునేని సుదర్శన్ తో నేను.
రకమైనటువంటి కాన్ఫ్లిక్ట్ లేకుండా నేను రెండింటిని బ్యాలెన్స్ చేసుకుని నా యొక్క ఆలోచన విధానాన్ని తీర్చిదిద్దుకుని ఈ రోజు కూడా ఏంటంటే ఇటు అభిమానం అటు రెండు రకాలైనటువంటి కాన్ఫ్లిక్ట్ పనుల్ని ఒకేసారి చేయగలిగినటువంటి గైడెన్స్ నేను ఖచ్చితంగా చెప్పగలను. ఇది మాత్రం పర్సా గారితో అనేక సందర్భాల్లో నేను చేసినటువంటి చర్చల వల్లనే, డిస్కషన్స్ వల్లనే వచ్చిందని మాత్రం నేను చెప్పగలను. ఇక మిగతా విషయాలు నేను జోలు జోల్లో పడు కాబట్టి ఏంటంటే అల్టిమేట్గా నేను నా అభిప్రాయం ఇప్పుడు ఏంటంటే మనం సరే ఎవరైనా కానీ మనం మన మీద ప్రభావితం ఏం చేస్తుంది, మనం ఎంతవరకు మెరుగ్గా ఉండగలుగుతున్నాం. నేను అందుకని నా యొక్క పర్సనల్ చిన్న చిన్న ఎగ్జాంపుల్ చెప్పాను. మనం ఆ యొక్క ఒకళ్ళ లైఫ్ చూసినప్పుడు, ఒక రోల్ మోడల్ని చూసినప్పుడు ఆ రోల్ మోడల్ లాగా మనం లేకపోవచ్చు, కానీ మనం ఉన్నటువంటి పరిస్థితుల్లో మనం ఎంతవరకు దాన్ని ఇన్వైట్ చేసుకుని ఒక సరైనటువంటి పౌరుడిగా, సరైనటువంటి వ్యక్తిగా, సరైనటువంటి ఒక విధానాలతో, పద్ధతులతో మనం జీవితాన్ని గడపగలిగేటట్టుంటే అది వాళ్ళకి ఇచ్చినటువంటి నిజమైన నివాళులను నమ్ముతూ ఆ రకంగా అందరినీ ఆయన జీవితం ప్రభావితం చేస్తుందని చేయాలని కోరుతూ ఈ అవకాశం ఇచ్చినందుకు నిర్వాహకులకు కృతజ్ఞతలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను. Thank you.
Bhaskar Rao గారికి ధన్యవాదాలు. ఇప్పుడు తెలంగాణ రైతు సంఘం రాష్ట్ర అధ్యక్షులు, సిపిఎం రాష్ట్ర నాయకులు సుదర్శన్ గారిని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.